మిత్రులందరికీ నమస్కారం. Bhaktipatham six four five seven ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో శని సప్తనామావళిని గురించి తెలుసుకుందాం. ఎవరికైతే ఏలినాటి శని ఉన్నదో, అంతేకాకుండా ఇతర శని దోషాల వల్ల ఇబ్బందుల పాలవుతున్నారో, కష్ట నష్టాలు కలుగుతున్నాయో వారందరూ కూడా డెబ్భై రోజుల పాటు ఈ నామాలను డెబ్భై సార్లు పఠించినట్టయితే వారికి శనికి సంబంధించిన ఎలాంటి దోషాలైనా తొలగిపోయి వారికి సుఖశాంతులు, సిరి సంపదలు అన్నీ లభిస్తాయి. అన్నిటా విజయం కూడా సిద్ధిస్తుంది. ఇక నామాలు చూద్దాం. శని సప్తనామావళి. నమో శనేశ్వర పాహి మాం, నమో మందగమన పాహి మాం, నమో సూర్యపుత్ర పాహి మాం, నమో ఛాయాసుత పాహి మాం, నమో జ్యేష్ఠపత్ని సమేత పాహి మాం, నమో యమప్రత్యధిదేవా పాహి మాం, నమో గృధ్రవాహనాయ పాహి మాం. ఈ శని సప్తనామావళి ప్రతినిత్యం డెబ్భై సార్లు డెబ్భై రోజులు గనక పఠించినట్లయితే ఏలినాటి శని దోషాలు తొలగుతాయి. అంతేకాకుండా శనికి సంబంధించిన ఇతర ఏ దోషాలున్నా తొలగి సుఖశాంతులు లభిస్తాయి, ఆయురారోగ్యాలు లభిస్తాయి. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.